స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. మోహిని బాలుడంట, మోహనారూపుడంట, నిత్య బ్రహ్మచారి అంట, సత్యమైన స్వామి అంట. మోహిని బాలుడంట, మోహనారూపుడంట, నిత్య బ్రహ్మచారి అంట, స్వచ్ఛమైన స్వామి అంట. పెద్ద పులి మీద ఎక్కి విహరించు దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. పంబా నివాసుడంట, పందాల బాలుడంట, కోమాల రూపుడంట, కోటి సూర్య తేజుడంట. పంబా నివాసుడంట, పందాల బాలుడంట, కోమాల రూపుడంట, కోటి సూర్య తేజుడంట. హరిహరులు పుత్రుడంట, అయ్యప్ప దేవుడంట, హరిహరుల పుత్రుడంట, అయ్యప్ప దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. ఎరుమేలి వాసుడంట, ఏకాంత వాసుడంట, విల్లాలి వీరుడంట, వీరమణి కంఠుడంట. ఎరుమేలి వాసుడంట, ఏకాంత వాసుడంట, విల్లాలి వీరుడంట, వీరమణి కంఠుడంట. శాంతాస్వరూపుడంట, శబరిగిరీశుండంట, శాంతాస్వరూపుండంట, శబరిగిరీశుండంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. అభిషేక ప్రియుడంట, అన్నదాన ప్రభువంట, ఆಳುదాని వాసుడంట, అందరికీ దేవుడంట. అభిషేక ప్రియుడంట, అన్నదాన ప్రభువంట, ఆలుదాని వాసుడంట, అందరికీ దేవుడంట. జ్యోతి స్వరూపుడంట, జగమేలు స్వామి అంట, జ్యోతి స్వరూపుడంట, జగమేలు స్వామి అంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. నీలి వస్త్రధారి అంట నిత్య కళ్యాణుడంట ఇరుముడి ప్రియుడంట కరిమల వాసుడంట. నీలి వస్త్రధారి అంట నిత్య కళ్యాణుడంట ఇరుముడి ప్రియుడంట కరిమల వాసుడంట. పద్దెనిమిది మెట్ల పైన కొలువైన దేవుడంట, పద్దెనిమిది మెట్ల పైన కొలువైన దేవుడంట మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. స్వామియే శరణమయ్యప్ప. పాట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.